ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియా దేవుని బిడ్డలారా, మేల్కొన్నారా? దయచేసి పిల్లలు కూడా మేల్కొనండి. యూట్యూబ్ పరీక్షల్లో, మొబైల్ పరీక్షల్లో మీరు పాల్గొని దేవుని మాటలు విని ఆత్మ మేలు పొందాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలు. పిల్లరా, మరి దైవ గ్రంథం నుండి శ్రేష్టమైన మాటలు మనం వింటూ వస్తున్నాం. సంతృప్తి కలిగిన దైవభక్తి బహు లాభ సాధనం. సంతృప్తి కలిగి మనము దేవునిలో ఉండాలి. దేవునితో, దేవుని వాక్యములో మన జీవితాలను బలపరుచుకోవాలి అని అపొస్తలుడైన పౌలు గారు మరి తిమోతితో మాట్లాడుతూ, తిమోతి ద్వారా దేవుడు ప్రేరేపించబడి ఈ యొక్క శ్రేష్టమైన మాటను తెలియజేస్తూ ఉన్నాడు. మనం ఎప్పుడు కూడా మన జీవితాలు తృప్తి లేకుండా మనం జీవిస్తూ ఉంటాం. ఎంత ఉన్నా తృప్తి ఉండదు. ఎంత సంపాదించుకున్నా తృప్తి కలిగి మనం జీవించలేము పిల్లరా. ఎంత తిన్నా తృప్తి ఉండదు. ఇంకా ఏదో తినాలి అనేటువంటి భ్రమలో, ఆలోచనలో మానవుడు బ్రతుకుతూ ఉంటాడు. కాబట్టి అలాంటి జీవితం క్రైస్తవులుగా, దేవుని పిల్లలముగా మనం ఉండకూడదు అని ఈ దేవుని వాక్యము ద్వారా దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. మరి ఎలాగ బ్రతకాలి, ఎలాగ ఉండాలి అంటే సంతృప్తి కలిగిన దైవభక్తిలో, విశ్వాసములో, దేవుని అందలి ప్రార్థన జీవితంలో మనము ఉండాలని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం దైవభక్తిలో నిర్లక్ష్యత, దైవభక్తిలో అనాలోచిత, దైవభక్తిలో పిల్లరా మరి ఎనగబడినటువంటి జీవితాలు కలిగి జీవించకూడదు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి దైవభక్తి మనము కలిగి జీవించాలి అని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాం. ఈరోజు దైవభక్తిలో, సంతృప్తి గల దైవభక్తిలో ఒక వ్యక్తి తన జీవితాన్ని కొనసాగిస్తూ అనేకులకు నాయకుడిగా, నాయకత్వాన్ని వహించినటువంటి వ్యక్తిగా మరి ఉన్నాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు తెలియచేస్తా ఉన్నాడు. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మనం చూస్తే, పిల్లరా, మరి ఇజ్రాయేలు ప్రజలు ఇజ్రాయేలు ప్రజలు కష్టపడుతున్నారు, అడుసు తొక్కుతున్నారు, ఇటుకలు తయారు చేస్తున్నారు, పెద్ద పెద్ద మ్రానులు నరికి మోసుకొస్తా ఉన్నారు. పిల్లరా, ఫరో దగ్గర ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో ప్రయాసపడి శ్రమపడి పని చేస్తున్నారు. కానీ ఎంత పని చేసినా ఆ రాజుకు వారి మీద కనికరమ లేదు, వారి మీద జాలి లేదు. కఠినమైనటువంటి వైఖరి చేత ఆ ప్రజలను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఆ దృశ్యం అంతా కూడా దేవుడిని యెహోవా చూచి చాలా చాలా ప్రియులారా వేదన పడ్డాడు. దేవుడే వేదన పడి నా ప్రజలను పడినటువంటి ఇజ్రాయేలు ఎంత చాకరీ చేస్తున్నారా, ఎంత ప్రయాసపడుతున్నారా, నా ప్రజలు సంతృప్తి కలిగినటువంటి దైవభక్తిలో వారు జీవించలేకపోతున్నారే, నన్ను ఆరాధించలేకపోతున్నారే, నన్ను ప్రార్థించలేకపోతున్నారే, నాతో కొంత సమయం వారు గడపలేకపోతున్నారే. పట్టుడు అన్నం కొరకు, పిడికిడు అన్నం కొరకు ఎంత చాకిరి, ఎంత కష్టం వీళ్ళు చేస్తున్నారని దేవుడు చూచి చాలా చాలా బాధపడి, పిల్లరా నా ప్రజలు నేను విడిపించాలి, విడుదల కలిగించాలి. ఈరోజు కూడా దేవుని ప్రణాళిక, దేవుని చిత్తం, ఆయన ప్రజలనబడినటువంటి, ఆయన చేత సృష్టించబడినటువంటి, ఆయన స్వహస్తాలతో నిర్మాణం చేయబడినటువంటి ఈ మానవుడు తప్పిపోతున్నాడు, జారిపోతున్నారు. సంతృప్తి కలిగిన దైవభక్తిలో వీరు జీవించలేకపోతున్నారు అని ఇలా ఈ రోజు కూడా ఈ రోజు కూడా దేవుడు వేదన పడుతూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. చాలా చాలా కన్నీరు కారుస్తున్నట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ప్రభునందు ప్రియులారా, అంతటా అందరూ మారు మనసు పొందాలి. అంతటా అందరూ దేవుని వాక్యమునకు లోబడాలి, దేవుని వాక్యమును నమ్మాలి, దేవుని వాక్య ప్రకారమైనటువంటి రక్షణలోనికి వారు రావాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభునందు ప్రియులారా, తన ప్రజలు తనతో సహవాసం కలిగి ఉండాలి. తన ప్రజలు వ్యర్థమైనవి, లోకానుసారమైనవి ఏది వారిలో ఉండకూడదు అని దేవుడు ఆత్మ సంబంధమైనటువంటి ప్రణాళిక కలిగి పిల్లరా ఇజ్రాయేలు ప్రజలను రక్షించు నిమిత్తమై ఇజ్రాయేలు ప్రజల యొక్క ఆ చెర నుండి, ఆ ఫరో యొక్క బానిసత్వము నుండి, ఆ ఫరో యొక్క కఠినమైనటువంటి మూర్ఖత్వముతో కూడినటువంటి ఆ పరిపాలన నుండి ఇజ్రాయేల్ ప్రజలను విడిపించటానికి మరి మోషేను దేవుడు ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకొని తన ప్రజలను రక్షించడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఇష్టపడి పిల్లరా వారిని తీసుకువస్తున్న సమయంలో భయంకరమైనటువంటి పిల్లల పరిస్థితి మోషే ఇజ్రాయేల్ ప్రజలు చూస్తూ ఉండగా ఎదురైంది పిల్లరా. అదేంది అంటే ముందు ఎర్ర సముద్రము కనపడుతుంది, వెనక ఫరో సైన్యము కనపడుతుంది పిల్లరా. దానిని జయించడానికి, దానిని పిల్లరా ఎదుర్కోవడానికి మోషే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఎలాంటి ప్రార్థన తెలుసా? సంతృప్తి కలిగిన దైవభక్తితో కలిగిన ప్రార్థన పిల్లరా. దేవుని అడుగుతున్నాడు, ప్రభువా ఏంటి నువ్వు చెప్పావు నా ప్రజలు అనబడినట్టు ఇజ్రాయేలు ఆడ బానిసత్వం చేస్తున్నారు, ప్రయాసపడుతున్నారు, వారిని తీసుకురామని చెప్పావు, తీసుకొస్తున్నానే. ముందు చూస్తే సముద్రం ఉందయ్యా, వెనక చూస్తే సైన్యం ఉంది. ముందుకు ముందుకు నడిపించేనా సముద్రంలో అందరూ చనిపోతారు. లేదు దిగకుండా ఆగామంటే వెనక ఫరో సైన్యము చంపేస్తుంది. ఇలా అలాంటి పరిస్థితిలో సంతృప్తి కలిగిన దైవభక్తి మోషే గారిలో ఉంది పిల్లరా. కనుకనే మోషేను నాయకుడిగా దేవుడు నియమించాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, నీవు మనమందరము కూడా ఎర్ర సముద్రము లాంటి ఆటంకాలు, అడ్డుబండలు నీకు ఎదురుగా వస్తూ ఉంటాయి. రావని నేను చెప్పను పిల్లరా. వాటిని మనము జయించు వారముగా, వాటిని మనం ఎదుర్కొనే వారముగా, వాటిని దాటే వారముగా నీ ఉండాలి అని ఈ ఉదయ కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతా ఉన్నాడు.
అలాంటి పరిస్థితులు నువ్వు దాటువాడిగా, దాటే దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడిగా, దేవుని సొత్తైన ప్రజలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అది ఉండాలి అంటే సంతృప్తి కలిగిన దైవభక్తి, దైవభక్తి నీలో ఉంటే పిల్లరా, ఎర్ర సముద్రమును చీల్చిన దేవుడు, ఆరిన నేల మీద ఇజ్రాయేలు ప్రజలను ఈ దరి నుండి ఆ దరికి నడిపించిన దేవుడు నిన్ను కూడా నడిపిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అది ఎప్పుడు ఎలా జరుగుతుంది అంటే సంతృప్తి కలిగిన దైవభక్తి ఉందా నీకు సహోదరా, సహోదరి? మా చేతులు జోడించి మనవి చేస్తున్నాను. ఎర్ర సముద్రము లాంటి సమస్యలు నీకు ఎదురయ్యి భక్తిని విడిచిపెడుతున్నావా? ప్రార్థన జీవితాన్ని విడిచిపెడుతున్నావా? విశ్వాస జీవితాన్ని విడిచిపెడుతున్నావా? దేవునితో ఉన్నటువంటి ఆత్మీయ సహవాసాన్ని పోగొట్టుకుంటున్నావా? సంఘముతో ఉన్నటువంటి ఆత్మీయ సహవాసాన్ని పోగొట్టుకుంటున్నావా? దేవుని పిల్లలతో ఉన్నటువంటి ఆత్మీయ సహవాసాన్ని పోగొట్టుకొని పిల్లల లోకానుసారమైన జీవితంలో పడిపోతున్నావా? అలా పడిపోకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయ కాలంలో నీతో మాట్లాడుతున్నాడు. సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనం. అదేం తెలుసా? ఎర్ర సముద్రము రెండు పాయలుగా చేరి అంత గొప్ప లాభ సాధనం. నీకు వచ్చిన అపాయముల నుండి, నీకు వచ్చిన కష్టముల నుండి, నీకు వచ్చిన ఇబ్బందుల నుండి, నీకు వచ్చిన శోధనల నుండి, నీకు వచ్చిన శ్రమల నుండి దేవుడు పిల్లరా నిన్ను విడిపించి నీకు విడుదల దేవుడు కలుగు చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు అలాగా ఉండడం దేవునికి ఇష్టం కాక మోషే నాయకత్వంలో దేవుడు వారిని నడిపిస్తా ఉన్నాడు. ఇలా నీవు లోకములో నడవడం, లోకానుసారముగా జీవించడం, లోకానుసారముగా నువ్వు ప్రవర్తించడం, లోకానుసారముగా నువ్వు బ్రతకటం దేవునికి ఇష్టం లేకే తన కుమారుడైన యేసు క్రీస్తు వారిని లోకానికి పంపించాడు. నీవు ఆయన పోలి బ్రతకాలి, నీవు ఆయన పోలి నువ్వు జీవించాలి, నీవు ఆయన పోలి ఆయనకు సమర్పణ చేసుకొని ఆయన చిత్తానుసారమైన జీవితంలో నువ్వు నడవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఇలా నువ్వెలాంటి అనుభవాన్ని నువ్వు కలిగి ఉన్నావు, నువ్వెలాంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నావు, నువ్వెలాంటి బ్రతుకులో నీ జీవితాన్ని నువ్వు కొనసాగించుతున్నావు? సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనం, గొప్ప లాభ సాధనం. కనుక పిల్లరా, మనము దేవుని కొరకు మనం జీవిద్దాం. ఆత్మ సంబంధముగా మనం జీవిద్దాం, విశ్వాస సంబంధముగా మనం జీవిద్దాం, దేవుని సహవాసములో మనం జీవిద్దాం, భక్తి జీవితంలో మనం జీవిద్దాం, ఆత్మానుసారమైనటువంటి విశ్వాస జీవితంలో మనం జీవిద్దాం. అలా జీవిస్తే పిల్లరా, మోషే నాయకత్వములో ఇజ్రాయేల్ ప్రజలకు క్షేమాన్ని కలిగించిన దేవుడు ఈరోజు పిల్లరా సంఘాల ద్వారా, దేవుని సేవకుల ద్వారా, దేవుని బిడల ద్వారా నీకు క్షేమాన్ని కలుగు చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనము దేవునిలో దేవునితో ఆత్మ సంబంధమైన జీవితాన్ని, విశ్వాస సంబంధమైన జీవితాన్ని, భక్తి జీవితాన్ని నువ్వు కలిగి జీవిస్తే సంతృప్తి కలిగిన దైవభక్తి ద్వారా నువ్వు బలపరచబడతావు. అందుకని రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయం పదిహేనవ వచనంలో చాలా శ్రేష్టమైన మాటను దేవుడు మీరు జ్ఞాపకం చేస్తారు. మీరు భయపడకండి, మీరు జడియకండి, నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మీకు ధైర్యాన్ని ఇస్తాను, యుద్ధము మీది కాదు, యుద్ధము నాది అని రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయం పదిహేను వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పిల్లరా, అమ్మా బాబు, దేవుని కొరకు నమ్మకమైన వారముగా ఉంటే, సంతృప్తి కలిగిన దైవభక్తులు మనముంటే దేవుడు మనలను బలపరిచి నడిపిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందుకని నిర్గమకాండం పద్నాలుగు పదమూడు పద్నాలుగు వచ్చిన వచనాల్లో మనం చూసినట్లయితే, అందుకు మోషే, ఎందుకు భయపడతావు? నువ్వు భయపడవు కారణం ఏంటంటే నీవు సంతృప్తి కలిగిన దైవభక్తిలో ఉన్నావు. నువ్వు భయపడాల్సిన అవసరం లే, భయపడాల్సిన అవసరం లే, ధైర్యంగా ఉండు, నేను నీకు తోడుగా ఉన్నాను. ఫరో మీద, ఫరో సైన్యం మీద యుద్ధం నువ్వుగా చేసేది, యుద్ధం నేను చేస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు పిల్లరా. అంత మాత్రమే కాదు, యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త ద్వారా కూడా దేవుడు ప్రవచనం ద్వారా మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం నలభై ఒకట నలభై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి పద్నాలుగో వచనం కనుక మనం చూసినట్లయితే, భయపడకుము, దిగులు పడకుము, నేను నిన్ను ఆదుకుంటాను, నేను నిన్ను బలపరుస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు అండగా ఉంటాను, నేను నిన్ను ఈ దరి నుండి ఆ దరికి నడిపిస్తాను. శ్రేష్టమైన.